చూద్దామండి. గుంటూరు నుంచి శివ రాస్తున్నారు. నవగ్రహాలను తాకకూడదు అంటారు, ఎందుకు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
నవగ్రహాలే కాదమ్మాయి, ఏ దేవతా స్వరూపాన్ని మనం స్పృశించకూడదు. అన్ని ఆలయాలలో అర్చామూర్తులు ప్రధాన ఆలయంలో అంతరాలయంలో ఉంటారు కాబట్టి మనకు తాకే అవకాశం ఉండదు, అర్చకుడు ఉంటాడు కాబట్టి. నవగ్రహాలు మట్టుకు ఆలయంలో ఈశాన్య దిగ్భాగంలో వేదిక ఏర్పాటు చేస్తారు. ఆ వేదిక మంటపం పైన ఈ నవగ్రహాలు పరివేష్టింపబడి ఉంటాయి కాబట్టి మనం ప్రదక్షిణ చేస్తూ వాటిని తాకుతూ ఉంటాం. తాకరాదు. లోపల ఆలయంలో ఉండే అర్చామూర్తి ఎంత పవిత్ర భావనతో ఏర్పాటు చేయబడి ఉంటుందో అదేవిధంగా అర్చామూర్తులు ఈ Nava Graha సంబంధితంగా కూడా భావన చేయాలి. వీటి కింద కూడా యంత్రం ఉంటుంది. తాకితే దోషమా అని కూడా అడుగుతూ ఉంటారు. మేమేదో పుణ్యం చేసుకుందాం, ఇలా తాకి నమస్కారం చేద్దాం అంటారు. నమస్కారం రకరకాలు తాకి తాకకూడదు. ఎందుకని అంటే ఆ విగ్రహం క్రింద ఒక యంత్రశక్తి నిక్షిప్తమై ఉంటుంది. లక్షల జపం చేసి ఆ యంత్రాన్ని పెట్టి దానిపైన ఈ విగ్రహాన్ని స్థాపన చేశారు. ఆ యంత్రంలో వచ్చేటటువంటి శక్తి యంత్రం కింద ఉండేటటువంటి అనేక దినుసులు, అక్కడ వేసేటటువంటి గంధకము, తునాగరము, ఇంకా అభ్రకము, మైక, పాదరసము, వీటన్నింటి కలయిక చేత, ముఖ్యంగా గంధకము పాదరసము ఈ రెండింటి కలయిక చేత ఒక ఉష్ణశక్తి ఏర్పడుతుంది. ఏర్పడ్డ ఆ ఉష్ణశక్తి ఆ విగ్రహానికి ఓ తేజస్సును ఇస్తుంది. దాన్ని మనం తాకినందువల్ల అంతటి ఉష్ణశక్తిని, అంతటి తేజస్సును మానవ శరీరం భరించలేదు, తేజోవిహీనమవుతుంది. అది శరీరం రెండు కూడా నష్టపోతాయి. కాబట్టే తాకకూడదు. ఆ గంధకము అలాగే పాదరసము మెర్క్యూరీ ఈ రెండింటి కలయిక వలన గొప్ప ఉష్ణం తేజోవిద్ధమవుతుంది అక్కడ. దాని మీద మనం ఈ విగ్రహాన్ని పెడుతున్నాం. పైగా మధ్యలో విద్యుత్ వాహకంగా రాగి యంత్రం పెడుతున్నాం. ఈ ఆధునిక దృష్టితో మనం చూస్తే వచ్చే వేడిని శరీరం భరించలేదు కనుక కూడా తాకొద్దు అంటారు. ఇలా కూడా చేద్దాం. దృష్ట్వా చూస్తే చాలు. నవగ్రహాలు నవ ప్రదక్షిణలు తాకితే ఏవో పాపాలు పోతాయి, ఇదంతా దోషమండి, తాకకూడదు. పాపమైన పుణ్యమైన మన మనసు సంకల్పం చేస్తూ ఉంటుంది. అలా ఆలయంలో ఉండే నవగ్రహ మంటపం చుట్టూ ప్రదక్షిణ చేద్దాం, దర్శనం చేసుకుందాం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం దధిశంఖ తుషారాభం, ఇలా నీలాంజన సమాభాసం, వీటిని స్తోత్రం చేద్దాం. మననం చేస్తూ ప్రదక్షిణ చేస్తే కోరుకున్న కోరిక నెరవేరుతుంది. తాకితే నష్టం కలుగుతుంది. ఇదిగో ఇన్ని కారణాల చేత వద్దన్నారు, తాకరాదు. ఇది సమాధానం.
మరో ఉత్తరం.